Hi, hello, welcome to Dhanalakshmi Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అగ్రికల్చర్ ల్యాండ్ ఒక ఎకరా ఉంటుందండి. ఇది కంప్లీట్గా కన్వర్షన్ చేయబడింది. ఇది మనం ఒంగోలు నుండి కర్నూలు వెళ్ళేటప్పుడు కర్నూలు రోడ్లో, అంటే ఒంగోలు నుండి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది మనం వెళ్ళేటప్పుడు రోడ్డుకి లెఫ్ట్ సైడ్ ఉంటుంది, అంటే నార్త్ ఫేస్ కలిగి ఉంటుంది. ఫేసింగ్ వచ్చేసరికి దాదాపుగా 160 అడుగులు ఉంది. లోతు వచ్చేసరికి 272 అడుగులు ఉంది. మొత్తం ఒక ఎకరా ఉంటుంది. సో ఇది కన్వర్షన్ చేయబడింది కాబట్టి మనం కంప్లీట్గా కమర్షియల్గా కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. అంటే ఫ్యాక్టరీస్ కానీ, హాస్పిటల్స్ కానీ, లేదా స్కూల్స్, కాలేజు ఇటువంటి వాటికి చక్కగా ఉపయోగపడుతుంది. దీనిలో ఒక బోరు కూడా వేసి ఉంది. అలానే 3 ఫేజ్ కరెంట్ కూడా దగ్గరలోనే ఉంది, దీనికి ఎదురుగానే. కాబట్టి ఇది మనకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది కమర్షియల్గా. సో ఆసక్తి కలిగిన వారు స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ప్రైస్ కూడా నెగోషియబుల్, చాలా తక్కువలోనే వస్తుంది. తప్పకుండా స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.